శరత్చంద్ర గగన్తో, రే గగన్, భూమి నా కూతురు, నా కూతురు పేరు మీద కన్స్ట్రక్షన్ కట్టడానికి నువ్వెవడివిరా అని చెప్పి అంటూ ఉంటే, తను నా కాబోయే భార్య, అయినా పదే పదే నా కూతురు నా కూతురు అంటున్నావు, తనను నువ్వు ఎప్పుడు కన్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర రే గగన్ అంటూ గగన్ మీదకి వస్తూ ఉంటే కృష్ణప్రసాద్ శరత్చంద్రని ఆపుతూ, బావా వద్దు, గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు అని చెప్పి దండం పెడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గగన్ శరత్చంద్రతో, తను భూమిని ఇంకా నీ ఇంట్లో ఎందుకు ఉండనివ్వడం, నా ఇంటికి పంపించేసే అని గగన్ అంటూ ఉంటాడు. రే అది ఎప్పటికీ జరగదు అని శరత్చంద్ర అంటూ ఉంటే, రేపు ఉదయం 10 గంటలకు భూమికి బొట్టు పెట్టి నా భార్యగా తీసుకుని వెళ్తాను అని గగన్ అంటూ ఉంటాడు. నువ్వు వస్తే శవంగానే వెళ్తావని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటే భూమితోనే వెళ్తాను అని చెప్పి గగన్ తిరిగి శరత్చంద్రకి వార్నింగ్ ఇస్తాడు. ఇక జరిగిందంత కృష్ణప్రసాద్ భూమికి చెప్పడంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది.